హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈ రోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే చాలా కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పే పక్కా కొలతలతో మీరు చేశారంటే ఎన్ని కేజీల రవ్వ లడ్డు అన్నా అవలీలలుగా చేసేసుకోవచ్చండి. చూసారు ఎంత స్మూత్గా ఉందో, నోట్లో పెట్టుకుంటే చాలు కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది. ఒక్క లడ్డు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇంకా ఎన్నో లడ్లు తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. దీనికి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను ఒక కప్పు బొంబాయి రవ్వతో చూపిస్తున్నాను. అంటే మెజర్మెంట్స్తో చూపించాలంటే కాలు కేజీ రవ్వతో చేస్తున్నానండి. ఈ విధంగా కాలు కేజీ రవ్వకు 5 టేబుల్ స్పూన్ల నెయ్యి పడుతుంది. నెయ్యి బాగా వేడి అయిపోయిన తర్వాత ఒక 10 జీడిపప్పులు, 10 బాదం పప్పులు వేసుకొని కొద్దిగా ఇవి బాగా వేగిన తర్వాత ఒక 15 ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలా. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత నేను జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలా. జీడిపప్పు, బాదం పప్పు వేగినాక ఎండు ద్రాక్ష వేసుకోండి. లేదంటే ఫస్ట్లోనే వేసామంటే ఎండు ద్రాక్ష అనేది మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలా. ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయినాయండి. తీసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలా. ఈ విధంగా ఇవన్నీ బాగా వేగినాయి కాబట్టి తీసి ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే నెయ్యిలోకి రవ్వను వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలా. నాకైతే ఒక 4 మినిట్స్ వరకు పట్టిందండి రవ్వ వేయించుకోవడానికి. ఇప్పుడు రవ్వ బాగా వేగిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. పర్ఫెక్ట్ సరిపోతుందండి. రవ్వ బాగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక కప్పు చక్కెర ఇందులోకే వేసేసుకోవాలి. వేసుకొని ఈ రవ్వ బాగా వేడి ఉన్నప్పుడే అట్లా చక్కెర వేసేసుకుంటే కొద్దిగా కరిగిపోతుంది బాగా. ఈ విధంగా వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా యాలక్కుల పొడి వేసుకోవాలి. వేసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న బాదాం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను రవ్వ చక్కెర ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోనే పావు కప్పు వేడి వేడి పాలు తీసుకోవాలండి. బాగా కాంచిన వేడి పాలే తీసుకోవాలా. ఈ విధంగా వేడి పాలు వేయడం వల్ల చక్కెర రవ్వ రెండు బాగా కరిగిపోతాయండి బాగా.
చక్కెర బాగా కరిగిపోయి రవ్వ కూడా బాగా ఈ పాలల్లో నాని చాలా స్మూత్గా ఉంటుంది రవ్వ లడ్డు అనేది. ఈ విధంగా వేడి పాలు వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టి దీన్ని 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలా. ఈ విధంగా మూత పెట్టేసిన వల్ల పాలంతా ఈ రవ్వ బాగా పీల్చేసుకుని చాలా స్మూత్గా అయిపోతుంది. రవ్వ లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అంతా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి దీన్ని 5 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పాలన్నీ తో పీల్చేసుకొని రవ్వ ఎంత గట్టిగా పడింది. ఇప్పుడు పావు కప్పు తురిమిన ఎండు కొబ్బరి వేసేసుకోవాలా. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలా. ఒక కప్పు రవ్వకి పావు కప్పు ఎండు కొబ్బరి పడుతుందండి. వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, మనము ఇందాకైతే కొద్దిగా జోరుగా ఉండింది కదా, ఇప్పుడు చూడండి 5 నిమిషాల తర్వాత పాలు ఈ రవ్వ అంతా పాలను పీల్చుకొని ఎంత గట్టిగా అయిపోయిందో. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్నాక మనకు కావాల్సిన సైజులో రవ్వ లడ్డు కట్టేసుకోవడమే. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము, చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఒక్కసారి ట్రై చేసినారనుకో మళ్ళీ మళ్ళీ ఇదే రవ్వ లడ్డు చేసుకొని తినాలనుకుంటారు. ఈజీగా వస్తుందండి, ఏమాత్రం చెడిపోదు. ఎన్ని కేజీల రవ్వ లడ్డు అన్నా అవలీలలుగా చేసేసుకోవచ్చు. నేను చెప్పే మెజర్మెంట్స్ మీరు చేశారంటే గిన. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా రవ్వ లడ్డు కట్టేసుకోవడమే. ఇంతేనండి. ఇదే విధంగానే అన్ని రవ్వ లడ్లు చేసేసుకోండి. చూసారు ఎంత బాగున్నాయి కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా మీరు ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మరి కలుద్దాం. అంతవరకు బాయ్. చూసారా ఎంత బాగుందో కదా, చూస్తూనే నోరు ఊరిపోతుందో కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇది ఒకసారి ట్రై చేయండి.